Is energy session? What is your story? You tell me.
Yeah, అంటే ఫస్ట్ అసలు ఎనర్జీ సెషన్ అనేది నాకు ఎప్పుడు తెలిసింది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ అసలు ఏంటంటే, నేను మామూలుగా అక్క దగ్గరికి చాలా క్యాజువల్గా వచ్చాను.
ఊరికే.
It's without any problem, but I was having problems where I got used to it.
Okay.
అంటే జనరల్గా ప్రతి మనిషికి కొన్ని హర్డిల్స్ ఉంటాయి జీవితంలో, ఏదో ఒక నశ ఉండడం, అనుకున్న పని జరగకపోవడం, ఇట్లా. సో నాకు అవి ఉన్నాయి. అంటే ఫ్రమ్ పాస్ట్ 20 ఇయర్స్ మా ఫాదర్కి కానీ మా మదర్కి కానీ, ఫాదర్కి సివియర్ ఇల్ హెల్త్ రావడం మల్టిపుల్ టైమ్స్ అన్నారు నాకు. సెషన్ అంటే ఓకే సరే నెక్స్ట్ రేపు పొద్దున్న రా, నువ్వు చక్రసిద్ధికి రా అన్నారు. సరే మార్నింగ్ వెళ్ళా. వెళ్తే స్టార్ట్ చేశారు సెషన్. స్టార్ట్ చేసి suddenly she picked up a name, అంటే ఫ్రమ్ నోవేర్. వాడు ఎవడరా అని అడిగారు. Some name. He is my immediate team lead at that time. ఆ పేరు చెప్పా. ఇలా టీమ్ లీడ్ అంటే ఏంటి వాడికి నీకు ప్రాబ్లం అని అడిగింది. I was like shocked, ఏంటిది, ఆ పేరు నాకు తప్ప ఎవరికి తెలియదు. సెషన్ స్టార్ట్ చేయంగా ఫస్ట్ ఆ నేమ్ వచ్చింది, ఎవర్రా అది అని. సో నాకు అసలు మబ్బు అక్కడే ఫస్ట్ సగం బ్లోను. సో అలా అలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ఏదైతే ఇప్పుడు కెరీర్ డైలమా గురించి చేద్దాం అనుకొని వెళ్తూ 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 సడన్గా she stuck at one point with one name and it is giving lot of noise. అసలు అంటే అక్క కూడా చెప్పడం ఏంటంటే it is hitting so hard, ఎవరు ఆవిడ, who is that lady అని అంటే నాకేం తెలియట్లా, తెలీదా అని చెప్తా ఉన్నా. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి మా మదర్ దగ్గరికి వెళ్ళి, మీ అమ్మ అంటే నీకు చాలా ఇష్టం కదా, మీ అమ్మ బాగా సఫర్ అయింది కదా అనేసి అక్క started saying some incidents where my mother gone through and ఒక ఇల్లు, ఆ ఇంట్లో అన్నీ చెప్తున్నారు. అంటే బోరింగ్ పంప్ ఉంటుంది కదా, వెనకాల ఇట్లా ఉంటుంది కదా అని చెప్తుంటే నాకు అసలు అదేంటి ఇట్లా ఎట్లా చెప్తున్నారు అసలు అని చెప్పి నేను షాక్ అయిపోతున్నాను నేను. అలా చెప్తూ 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 there was something in the house which is like మీ అమ్మకి ఎవరో ఇచ్చారు అని చెప్పి she said about that. It is true actually. అది మా అమ్మ దగ్గర ఉంది. అండ్ మా అమ్మగారు అది she has taken it for something some good, అంటే ఏదో మంచి జరుగుతుందని తీసుకున్నారు.
మంచి జరుగుతుందేమో అని.
తీసుకొని she started worshipping it. But all together when we came to know, it was the other side of it, and even we didn't realize actually.